నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చాలా వివరంగా తెలియజేస్తూ ఉన్నారు. హస్తా నక్షత్ర జాతకులు, మరి హస్తా నక్షత్ర జాతకులు ఎట్లాంటి వాళ్ళు, అలాగే వీళ్ళ ఏ దశ వీళ్ళకి యోగించేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఏ దశలో సెటిల్ అయితే బాగుంటుంది, అలాగే సంపాదన విషయంలో కానీ అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ ఏ టైంలో చాలా చక్కగా సంపాదన యోగ్యవంతమైనటువంటి సమయం అవుతుంది వీళ్ళకి, ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా అన్న. హస్త నక్షత్రం అంటే జనరల్‌గా అది గణపతి నక్షత్రం అంటారు.
అవును. ఓ గణపతి.
సో, గణపతి ఒక అనుగ్రహం, గణపతి ఒక అనుగ్రహంతో పుడతారని. సో, గణపతి అనుగ్రహం నిండుగా ఉంటుందని వీళ్ళకి.
ఓకే.
సో, అందుకని ఎడ్యుకేషన్ బావుంటుందని ఈ నక్షత్రానికి ఉంది. జనరల్‌గా ఎడ్యుకేషన్ చాలా మందికి హస్త నక్షత్రం వాళ్ళకి బావుంటుంది. చదువు లేకుండా ఎవరు ఉండరు. ఎవరు తక్కువ. బుధుడు వక్రించి ఉన్న జాతకంలో ఇబ్బంది. ఎందుకంటే కన్యా రాశి కనుక మాక్సిమం తెలివితేటలు బావుంటాయి. చదువు బావుంటుంది. మాట తీరు బావుంటుంది. మాట్లాడే విధానం బావుంటుంది. ఏదైనా సరే చక్కగా మాట్లాడతారు. కొంతమంది ఎక్కడో బుధుడు వక్రించినా, రవి వక్రించినా, కుజుడు బాలేకపోయినా వాళ్ళు పెరసంగా మాట్లాడతారు. అంటే మాట్లాడతారు కానీ ఏదో చూడండి, ఎప్పుడు <clears throat> ఏదో ఒక కామెంట్ ఏదో ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఈయన ఎవరో ఒకరు అంటూనే ఉంటారు వీళ్ళు అంటారు. అలాంటి లక్షణాలు ఉంటాయి. ఏదో ఒకటి అంటూనే ఉంటారు ఎప్పుడు. ఏదో ఒక మాట అనాలి, వాళ్ళు ఏదో ఒకటి బాధపడాలి, వీళ్ళు నవ్వుకోవాలి. ఇది ఒక్కటి లక్షణం అప్పుడప్పుడు వస్తుంది కానీ అన్ని కంపల్సరీ కాదు. కొన్ని నక్షత్రాలకు మాత్రం ఈ హస్త నక్షత్రానికి మాత్రం ఇది ఒక ప్రాబ్లం ఉంది.
ఓకే.
అనవసరంగా మాట్లాడి అనవసరంగా బాధపెట్టే తత్వంగా ఉంది హస్త నక్షత్రానికి. కొంతమంది అసలు ఏం మాట్లాడరు, చాలా చాలా నీట్గా, డీసెంట్గా, హ్యాపీగా మాట్లాడతారు, బాగుంటుంది ఈ నక్షత్రం వాళ్ళకి. కాకపోతే వీళ్ళకి దశలు యోగిస్తాయా అంటే చంద్రమా దశలో పుడతారు. చంద్రుడు బాగుంటే చంద్రమా దశ యోగిస్తుంది, చంద్రుడు బాగాలేదో యోగించదు ఖచ్చితంగా. దాని తగ్గ ఇబ్బందులు ఖచ్చితంగా ఆరోగ్య సమస్యలు, చిన్నప్పటి నుంచి అనారోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువగా ఇబ్బంది పడే వాళ్ళు హస్త నక్షత్రం వాళ్ళే. బాగాలేకపో ఇబ్బంది. తర్వాత వచ్చే దశ చంద్రమా దశ తర్వాత కుజమా దశ.
కొంచెం
సో కుజుడు జనరల్గా వీళ్ళకి యోగించేది చాలా తక్కువే, ఎందుకంటే లగ్నాలు బట్టి కుజుడు యోగిస్తాడు.
ఓకే.
ఎందుకంటే కన్యా రాశికి కుజుడు ఫేవర్ కాదు.
ఓకే.
అందువల్ల ఏంటంటే కన్యా రాశిలో పుట్టినందుకు కాదు, కుజుడు వీళ్ళకి జాతకంలో యోగకారకుడు అయి ఉంటే బాగుంటుంది. ఆయన ఏ ద్వితీయంలో, చతుర్థంలో, సప్తమంలో ఉన్నారంటే ఉండి ఇబ్బంది పడాలి. ఎటువంటి ఇబ్బందులు అంటే మానసికమైన ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలకు ఇబ్బందులు, హెల్త్ డిస్టర్బెన్సెస్ ఇలాంటివంటే వివాహం అయినప్పుడు చాలా మందికి గర్భదోషాలను వస్తాయి కదా, ఇలాంటి అవకాశాలు. అబ్బాయిలకు వచ్చేవాడికి కెరీర్లో మంచి పేరు ప్రఖ్యాతులు రాకుండా ఆపేస్తుంటారు అవి. ఇది కుజుడు ఆ ప్లేస్లో ఉంటే, ఉండకపోతే ప్రాబ్లం లేదు, ఉంటే మాత్రం ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. తర్వాత వచ్చే దశ వీళ్ళకి రాహుమ దశ.
రాహు మహా
రాహు జనరల్గా బాగుంటే యోగిస్తాడు, బాగలేకపోతే యోగించడు.
ఎక్కడ ఉంటే ఆయన యోగిస్తాడు అనుకోవచ్చు.
ఎక్కడ బాగుంటుంది కదా, లగ్నం ఎక్కడ బట్టి వీళ్ళది. సో కన్యా లగ్నం అనుకోండి, కన్యారాశి కన్యా లగ్నం అనుకోండి, రాహు ఖచ్చితంగా యోగించేస్తాడు బ్రహ్మాండంగా.
పోనీ ఏ లగ్నం? ఓ వేరే లగ్నం అయితే
వేరే లగ్నాల్లో మళ్ళీ కుంభ లగ్నానికి యోగిస్తాడు.
ఓ
సో కుంభ లగ్నానికి ఆయన అంటే ఇప్పుడు లగ్నాలకి యోగించడం ఒక ఎత్తు అయితే, జాతకంలో మన జన్మ జాతకంలో రాహు ఎక్కడున్నాడు ఇంపార్టెంట్.
కరెక్ట్.
సో ఆయన దశమ స్థానంలో ఉంటే ఆటోమేటిక్గా యోగిస్తాడు. సో ఆయన తర్వాత అష్టమ స్థానంలో ఉన్నా కూడా కొంతమందికి యోగిస్తాడు. అష్టమ స్థానంలో జనరల్గా యోగించడానికి ఇబ్బంది పెడతాడు, కష్టపడి ఇస్తాడు, అది సీక్రెట్ హౌస్ అయినా సరే పర్వాలేదు. జాతకంలో వీళ్ళకి ఆ దశకి ఆ జాతకంలో ఆ గ్రహం బాగుంటే యోగిస్తుంది. సో రాహు పంచమ స్థానంలో కొంతమంది ఉంటే సంతానంతో వచ్చే లాభాలు ఉంటాయి వీళ్ళకి, అది యోగం ఉంటుంది. అదర్వైజ్ కొంత కష్టం అవుతుంది. సో రాహు దశ యోగించాలి, యోగించకపోతే గురు మహాదశ యోగించాలి. ఏదో ఒక దశ యోగిస్తుంది. రాహు దశ యోగించలేదంటే గురు మహాదశ యోగిస్తుంది. ఒకవేళ రాహు మహాదశ యోగించిందంటే గురు మహాదశ యోగించదు. ఇవి రెండు యోగించవు. కొంతమందికి ఏంటంటే రెండు కూడా యోగించవు. అది చాలా ఇబ్బంది. చాలా మంది హస్త నక్షత్రం వాళ్ళకి 40-45 ఇయర్స్ వరకు ఏం సెటిల్మెంట్ అనేది ఉండదు జీవితంలో.
అరే
ఏం చేద్దాం, ఏం సాధిద్దాం, ఇలా నడుస్తూనే ఉంది, వెళ్తూనే ఉంది సైకిల్. ఒక స్టాండ్ వేసి సైకిల్ తొక్కితే గమ్యం చేరుతామా, అలా లక్షణాలు ఎక్కువగా హస్త నక్షత్రం వాళ్ళకి ఉంది. కొంతమంది హస్త నక్షత్రం వాళ్ళకి సెటిల్ అయిపోతారు, ఫాస్ట్గా సెటిల్ అయిపోతారు.
ఫాస్ట్ గానే సెటిల్మెంట్.
ఎలాంటి సెటిల్మెంట్ ఉంటే అమ్మాయిలకి బాగా ఎక్కువ అవకాశాలు. ఎందుకంటే డాక్టర్స్ వైఫ్లుగా, అడ్వకేట్స్ వైఫ్గా వెళ్ళి వాళ్ళ సౌండ్ ఉండదు, వీళ్ళదే సౌండ్.
<laughs> ఓకే.
వాళ్ళే వాళ్ళ డాక్టర్ గారి వైఫ్, ఆవిడకి బాగా పేరు అనమాట. సో డాక్టర్ గారికి ఏమిటి, డాక్టర్ గారి వైఫ్ అనే పేరుతో ఈవిడ రాణించగలుగుతుంది.
రైట్.
అలాగే అడ్వకేట్ గారి వైఫ్ ఈవిడ అన్ని మాట్లాడేస్తారు అన్ని విషయాలు.
చంద్ర నక్షత్రం అయినా వీళ్ళు సౌమ్యంగా ఉండడం అట్లాంటిది ఏముండదండి?
లేదండి, చాలా rough and tough ఉంటారు, చాలా రఫ్ అండ్ టఫ్.
rough and tough ఉంటారా?
చూడరు వాళ్ళు చాలా సౌమ్యంగా కనిపిస్తారు, మనసులో ఏముండదు.
ఓకే ఓకే.
చంద్ర నక్షత్రాలు సాఫ్ట్గా ఉండాలని ఏం రూల్ లేదు.
అదే ఏం లేదు.
ఎందుకంటే రోహిణి నక్షత్రం సాఫ్ట్ ఉండరు, లెఫ్ట్ అండ్ రైట్ చేస్తారు అమ్మాయిలు. అబ్బాయిలు సౌమ్యంగా ఉంటారు మళ్ళీ.
ఓకే ఓకే
అక్కడ అబ్బాయిలు మళ్ళీ అంత గట్టిగా మాట్లాడతారు, స్ట్రాంగ్ ఉంటారు. అమ్మాయిలు గట్టిగా మాట్లాడతారు.
ఓకే.
అలాగే హస్త నక్షత్రంలో అబ్బాయిలు చాలా సాఫ్ట్గా డీల్ చేస్తారు. అమ్మాయిలకి వచ్చేటప్పటికి వీళ్ళు ట్యాగ్స్ అనమాట, వీళ్ళకి ట్యాగ్ లైన్స్ అనమాట. ఏంటంటే డాక్టర్ గారి వైఫ్, అడ్వకేట్ గారి వైఫ్, అదే రాజకీయ నాయకురాలు కోడలు ఆవిడ.
పోలీస్ అయినా వైఫ్
అమ్మో ఇంకా అది అది చాలా దారుణం వాళ్ళతో అసలు.
నెక్స్ట్ లెవెల్. <laughs> Okay.
ఇక చాలా స్ట్రాంగ్గా ఉంటారు, చాలా స్ట్రాంగ్ లేడీస్, చాలా స్ట్రాంగ్గా మాట్లాడగలుగుతారు ఈ నక్షత్రం వాళ్ళకి.
Okay okay. Beautiful.
So వీళ్ళకి సంపాదన యోగాలు అనేవి ఏంటంటే వీళ్ళు ఇండిపెండెంట్గా సంపాదించుకునేది 40 ఇయర్స్ తర్వాత యోగాలు లేకపోతే.
అంటే శని రావాలి కదా, శని మహర్దశ రావాలి.
శని మహాదశ, శని మహాదశ యోగిస్తుంది ఖచ్చితంగా. అంటే కన్యారాశికి శని భగవాన్ యోగాకారకుడి, ఖచ్చితంగా యోగిస్తుంది ఖచ్చితంగా.
ఓ
సో అందుకని ఏంటంటే మా హస్త నక్షత్రంలో పుట్టడం అనేది ఏంటంటే యోగం. సో వీళ్ళు చేయాల్సిన పనులు కార్యక్రమాలు అన్నీ ఏంటంటే వాళ్ళ జాతకం బట్టి జనరల్గా వీళ్ళు జాతకం చూపించుకుంటే జాతకంలో ఏ గ్రహాలు నడుస్తే చిన్నప్పుడు చూస్తే వీళ్ళు ఏ ఎడ్యుకేషన్లో ఏ ఫీల్డ్లో వెళ్తారు అని చెప్పారు,
ఉంటే రైట్. వివాహం ఎప్పుడు చేసుకుంటే బెటర్?
వీళ్ళు వివాహం ఈజీగా అయిపోతుంది అన్న, వీళ్ళకి ఈజీగా అయిపోతుంది.
ఈజీగా అయిపోతుందా?
సో ఏం చెప్పా కదా, వీళ్ళు డాక్టర్ గారు వైఫ్, అడ్వకేట్ వైఫ్ అంటే వీళ్ళ మాటలు వీళ్ళ చేతులు చూసి వెళ్ళి తెచ్చుకుంటారు.
ఓకే
మాకు ఈ అమ్మాయిని చేసుకుంటే బాగుంటుంది, చాలా స్ట్రాంగ్ ఉంటుంది, మా అబ్బాయికి ఈ అమ్మాయి సరిపోతుంది అని చెప్పి చేసేసుకుంటారు.
ఓకే.
వివాహం అయిపోతుంది, కష్టపడక్కర్లేదు. అబ్బాయిలు కూడా అవుతుంది వివాహం. సో వివాహం కరెక్ట్ ఏజ్లోనే చక్కగా కావాల్సిన టైంలో వీళ్ళు వివాహం అనుకోగానే వివాహం అవుతుంది.
కరెక్ట్ ఏజ్ లో అవుతుందా?
ఎందుకంటే వీళ్ళకి గణపతి అనుగ్రహం వల్ల ఏ విఘ్నాటంకాలు ఉండవు, పనులు అయిపోతుంటాయి. చాలా చిన్న చిన్న వ్యాపారాల్లో కూడా వాడు రాణించేస్తారు వీళ్ళు, అంత బ్రహ్మాండంగా ఉంటుంది. జాతకాలు యోగిస్తే, అది గ్రహాలు యోగిస్తే అది.
రైట్ రైట్. కెరియర్ కూడా సెటిల్ అవుతుంది, ఈజీగానే సెటిల్ అవుతుంది.
కెరియర్లు అంటే పెద్ద పెద్ద రాణింపులే ఉండవు నాన్న, నార్మల్ లైఫే. సో ఎవరో జాతకం బ్రహ్మాండంగా ఉంటే సెటిల్ అవుతారు, బ్రహ్మాండంగా సెటిల్ అవ్వడం అనేది. ఇప్పుడు చెప్పా కదా, ఇప్పుడు డాక్టర్ గారు వైఫ్, అడ్వకేట్ వైఫ్ అంటే అర్థం ఏంటంటే వీళ్ళు వెళ్ళే ఇళ్ళు అలా ఉంటాయి, ఆ ప్రకారం ఉంటుంది తప్ప వీళ్ళు ఓన్గా సంపాదించి సెటిల్ అవ్వడం అనేది ఒక విధంగా చెప్పాలంటే కష్టజీవులే.
అదే.
ఎందుకంటే కన్యా రాశి అనేది ఆరో రాశి మనకి జనరల్గా. సో ఆరో రాశి అది ఒక విధమైన ఏంటంటే స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సింది, తర్వాత రోగస్థానం అంటాం కాదు, అలాగేం కాదు, మనకి జరిగే అనర్థాలు కానీ పరమార్థాలు కానీ ఏమైనా జరుగుతాయంటే ఆరో రాశి. సో అలాంటివి కూడా ఈ కన్యారాశిలో పుట్టడం హస్త నక్షత్రం, కన్యారాశి హస్త నక్షత్రం బుధుడికి మళ్ళీ ఫేవర్ కాదు.
అవును.
అయినప్పటికీ వీళ్ళకి ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే మరి చెప్పుకోవడానికి అంత పెద్ద ప్రాబ్లమ్స్ కాదు, అలాగని చెప్పుకుండా కొట్టిపడే చిన్న ప్రాబ్లమ్స్ కాదు.
కోటిపాడే అంటే చిన్నివాడే. ఓకే, అలా ఓకే, మధ్యస్థ.
మానసికమైన ఇబ్బందులు చాలా మందికి ఉంటాయి. బయటికి కష్టపడి సంపాదించి నవ్వుతున్నా లోపల చాలా బాధ ఉంటుంది వీళ్ళకి. ఆ బాధ ఎవరికి ఎక్స్ప్రెస్ చేయలేరు. దాన్ని వీళ్ళు బయట వాళ్ళతో మాట్లాడుకుంటూ ఏవో పనుల్లో పడిపోయి దాన్ని ఆ బాధను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు తప్ప అదే కష్టపడతారు. అబ్బాయిలైనా అంతే, లైఫ్లో సాధించలేము అని చెప్పుకోలేరు, సాధించామని చెప్పుకోలేరు. మిడిల్ లైఫ్ మధ్యస్థం, చాలా మధ్యస్థం లైఫ్ హస్త నక్షత్రం అది
మధ్యస్థంగా ఉంటుంది అంతా. రైట్. ఇక శని మహర్దశ ఖచ్చితంగా వీళ్ళకి యోగిస్తుంది, బాగుంటుంది ఆ 19 సంవత్సరాలు కూడా.
యోగిస్తుంది, బాగుంటుంది, బాగుంటుంది. సో వీళ్ళు సెటిల్ అవ్వాలంటే.